ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ ఇన్విటేషన్ మాకు శ్రీ డాక్టర్ ఏసురావు నగర్ శ్రీ హనుమాన్ దేవాలయం నుంచి అన్నీ వస్తూనే ఉంటాయి. గ్రూప్ నుంచి హనుమాన్ దేవాలయం గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లోంచి అన్నీ వస్తూనే ఉంటాయి. ఇది ఇప్పుడు వచ్చింది. శ్రీ లలితా సహస్రనామ పారాయణ వార్షికోత్సవము అన్నది చదవగానే నాకు మొత్తం నా గతమంతా గుర్తొచ్చింది. అదంతా ఇప్పుడు నా మనస్సులో ఉన్నవన్నీ రికార్డ్ చేసుకోవాలని అనిపించి ఇది ఇప్పుడు చేస్తున్నాను. ఇది చెప్పాలంటే చాలా పెద్ద కథ. నేను లలితా సహస్రనామం నేను మొదలు పెట్టడం, ఆ తర్వాత వెంటనే బాగా వచ్చేసింది, ధైర్యం వచ్చి గుళ్ళో అందరి కోసం మొదలు పెట్టాలి అనే భావన నాకు ఆ తల్లి కల్పించింది. అప్పుడు ఆ తల్లి చేయించుకుంటోంది అన్నది అంత లేదు నాకు ఆలోచన. నేనే చేయాలని ఉంది నాకు, నేనే చేయాలి, నేను చేయాలి, అందరికీ రావాలి, నాకు వచ్చినట్టేను అని. ఇదివరకు 1972లో మొగల్తూరులో భగవద్గీత మా గురువుగారు చెప్పింది, నేను నా ఫ్రెండ్ రత్నమాల కలిసి అందరికీ బోధించాం కదా, అలాగే ఇప్పుడు నాకు వచ్చిన లలిత సహస్రనామం అందరికీ కూడా రావాలి. అప్పటికే మేము ఇళ్లల్లో చేసుకుంటున్నాము 2 years నుంచి. అది కొంతవరకే పరిమితం అన్నమాట. కొంతమందికి 20 మంది అట్లాగా ఉండేవారంతే. ఇంట్లో అంటే అందరికీ సరిపోదు కదా ప్లేస్ కూడాను. అలా జరుగుతూ ఉండగా మేము రావచ్చా, మేము రావచ్చా అని కొంతమంది అడిగేవారు. అప్పుడు నాకు తోచిందనమాట, గుళ్ళో అయితే కనుక అందరూ రావచ్చు కదా. ఇది వరకు ఒకానొకప్పుడు మేము ఆ మొగల్తూరులో గుళ్ళోనే కదా మేము అందరి పిల్లల్ని గ్యాదర్ చేసి చేసింది. అందుకని ఇప్పుడు కూడా గుళ్ళో అయితే కనుక ఎవరిని ఎవరు పిలవక్కర్లేదు, అందరూ వచ్చి కూర్చుని చదువుకోవచ్చు. రాని వాళ్ళు నిమ్మళంగా పుస్తకం చూసి చదువుతారు, వచ్చిన వాళ్ళు గట్టిగా కలుపుతారు అనే ఉద్దేశంతో ఇది వచ్చిన వాళ్ళు ఎవరున్నారో అట్లాగా మా వారు ఫ్రెండ్స్ ఉన్నారు, ECILలో చేసేవారు అప్పుడు మా వారు జాబు. అక్కడ ఉన్నవారి మా వారి ఫ్రెండ్స్ మిస్సెస్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలిచి నలుగురు ఐదుగురితోటి నేను మొదలు పెట్టడం జరిగింది. ఇదంతా 1993లో మహాశివరాత్రి రోజు నేను కమిటీ వారిని అడిగాను, ఇక్కడ మేము సాయంత్రం ప్రతి శుక్రవారం ఇంకా లలితా సహస్రనామ పారాయణ చేయాలని అనుకుంటున్నాను, అందరూ రావచ్చు కదా గుడికైతేను అనే ఉద్దేశంతో, నాకు వచ్చింది అందరికీ రావాలనే ఉద్దేశంతో అని చెప్తే, ఆ వేళ మహాశివరాత్రి మహాశివరాత్రి రోజు అనమాట. వద్దమ్మా, ఇంత రష్గా ఉంటుంది కదా మహాశివరాత్రి రోజు, వచ్చే వారం నుంచి మీరు చదువుకోవచ్చు అని అన్నారు. అందుకని 1993 ఫిబ్రవరిలో మహాశివరాత్రి, ఫిబ్రవరి ఏ తారీఖు అయిందో కరెక్ట్గా గుర్తులేదు. మహాశివరాత్రి వెళ్ళిన తర్వాత శుక్రవారం అంటే మాఘమాసం వెళ్ళిపోయింది, ఫాల్గుణ మాసం పంచమి అని గుర్తు. ఇంకా తిథి అవి ఏమీ చూసుకోలేదు నేను. చూసుకోకుండా ఇంకా అనుకున్నది చేసేయాలి కదా, లేకపోతే అలాగే అశ్రద్ధ అయిపోతుంది, భయపడుతూ కూర్చుని అనుమానాలు పెట్టుకుంటే కుదరదని ఇంకా ధైర్యం చేసి రమ్మనమని చెప్పాను. కొంతమంది వచ్చారు, నలుగురో ఐదుగురో వచ్చుంటారేమో అంతే, అప్పటికి తెలీదు అందరికీ కదా. అట్లా వచ్చిన వాళ్ళతోటి మొదలు పెట్టేశాను. పుస్తకాలు అప్పటికే మాకు మార్నింగ్ గ్రూప్లో ఉన్నాము కాబట్టి చాలామందికి ఉన్నాయి బుక్స్. కొత్తగాను వచ్చిన వాళ్ళు ఆ తర్వాత కొనుక్కుని జాయిన్ అయినట్టున్నారు. అలా మొదలైందనమాట ఈ అమ్మవారి లలితా సహస్రనామ పారాయణం మొదలు పెట్టిచ్చేసింది నాతోటి తల్లి. నాకు నిజంగా సంస్కృతం రాదు, ఏమీ రాదు. భగవద్గీత చిన్నప్పటి నుంచి చదువుకోవటం మూలంగా 8వ ఏడు నుంచి నోరు బాగా తిరగటం, అదే శక్తి అన్నమాట నాకు. నాలుక తిరగటం, తప్పులు లేకుండా చదవటం, అక్కడ ఉన్నది ఉన్నట్టు చదవటం జరిగింది. అప్పటి నుంచి నిరాటంకంగా ఆ తల్లి జరిపించుకుంటూనే ఉంది. నేనైతే 2003 నుంచి అంటే 20 ఏళ్ల నుంచి సరిగ్గా ఇక్కడ అమెరికా ప్రయాణాలు మా అమ్మాయి ఫస్ట్ డెలివరీకి మొదలైనవి. అప్పుడు కూడా ఎప్పుడూ ఒక్క వారం కూడా లేదన్నది లేకుండా ఇప్పటి వరకు కూడా 19 అంటే ఎన్నేళ్ళయింది, 1993 నుంచి ఇప్పుడు నడుస్తూనే ఉంది ఇప్పటిదాకా కూడాను. చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది, వింతగా ఉంటుంది. ఎన్ని రకాల మార్పులు చేర్పులతోటి అలాగే నేను చేసుకుంటూ వచ్చాను. నేను లేకపోయినా కూడా అట్లాగా సాధారణంగా ఆడవాళ్లకు ఉండే ఇబ్బందులు కూడా ఉంటాయి కదా, ఇంకా వేరే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి అలాగా చదివేయటం జరిగింది. ఒక్క వారం కూడా వానొచ్చినా ఏమైనా అక్కడ లేదన్నది లేదు. సరిగ్గా బాగా అన్నిటికన్నా కూడా లేదని అనిపించుకోకుండా చేయించుకున్న ఆవిడ ఎవరంటే, ఆవిడ ఫోటో నా దగ్గర ప్రస్తుతం లేదు, కుమారి గారని ఈ ఆంజనేయ స్వామి గుడికి ఎదురుగుండానే ఉండేవారు. ఆవిడ బాగా దగ్గర అనమాట, ఎదురుగుండానే వాళ్ళిల్లు.
చాలా భక్తి ఎక్కువ ఆవిడకి. ఆవిడొక్కళ్ళైనా సరే వచ్చి మొదలు పెట్టేసేవారనమాట. అలాగ నిరాటంకంగా తల్లి చేయించుకుంటూనే ఉంది. నాకైతే ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తుందో అసలు, ఇంతటి శక్తి ఉన్నది ఆ గుళ్ళోనూ. అన్ని సంవత్సరాల నుంచి ఎన్ని కోట్లు పారాయణ అయిందో ఏమో తెలీదు. అసలు నాకు అంత ధైర్యం ఎలా వచ్చిందో ఇప్పటికీ ఆలోచించుకుంటే చిత్రంగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను 2017 నుంచి ఏకంగా గ్రీన్ కార్డు సిటిజన్షిప్ వచ్చేసాక ఇంకా అసలు లేనే లేను. ఆ తల్లి మాత్రం నిరాటంకంగా చేయించుకుంటూనే ఉంది. ఈ ఫోటో అయితే 2003, అంటే సరిగ్గా నేను మొదలుపెట్టిన తర్వాత నేను మొదలుపెట్టాక 2003 నేను మొదలుపెట్టిన 10 ఏళ్లకి ఇది నేను కెమెరా పట్టుకుని వెళ్ళి పంతులు గారిని అడిగి తీయమన్నాను, తీశారు. 2010 రోజు దసరా రోజు ఇది పంతులు గారిని అడిగితే తీశారు. అక్కడ ఎవరు తీయటానికి లేరు. మొత్తం అందరూ గుడి నిండిపోయేదన్నమాట దసరాలకి. మామూలుగా అయితే తక్కువ మంది వచ్చేవారు, దసరాలకైతే మొత్తం గుడి అంతా నిండిపోయేది. ఇంచుమించు ఒక 50 మంది దాకా వచ్చేవారు. ఇప్పుడైతే నా పక్కన కూర్చున్న భక్తురాలి పేరు ఫ్రెండ్ కమ్ భక్తురాలు, ఈవిడ పేరు పద్మజ. ఈవిడ ఇంకొక ఆవిడ ఎవరో నిర్వహిస్తున్నారు. ఇప్పుడు కూడా నిరాటంకంగా నడుస్తూనే ఉందని తెలిసింది. ఆ తల్లి అందరినీ కాపాడాలి అనుకుంటున్నాను. మరి ఆ గుడి మహత్యం ఏంటో అప్పుడు పంతులు గారు అనేవారు, అమ్మా మీరు మొదలుపెట్టిన వేళ మంచి సంకల్పంతో మీకోసమే కాదు కదా, మీకు వచ్చింది అందరికీ రావాలనే ఉద్దేశంతో మీరు ఇలా చేస్తున్నారు కాబట్టి ఇది ఇలా నిలబడింది అని అనేవారు. చాలా ఆనందంగా అనిపించేది. అసలు ఊహించని విషయం అన్నమాట. నాకు ఇంతటి శక్తి ఎలా వచ్చింది అన్నదే బాగా ఉంటుంది ఇప్పుడు. అప్పుడు లేదు ఏమీని, ఎందుకంటే అప్పుడు పెళ్లి కాకముందే నేను అక్కడ మొగల్తూరులోనూ భగవద్గీత కార్యక్రమం నిర్వహించి వచ్చాను. ఆ తర్వాత మా ఫ్రెండ్కి పెళ్ళైపోవటం, ఆమె వెళ్ళిపోవటం, ఆ తర్వాత నాకు పెళ్ళైపోయి నేను హైదరాబాద్ వచ్చేయటం, తర్వాత మా చెల్లెళ్ళు ఇద్దరూ కూడాను చేశారు. పెద్ద చెల్లి చిన్న చెల్లి నిర్వహించారు భగవద్గీత సమాజాన్ని. తర్వాత మా చెల్లెళ్ళు కూడాను వెళ్ళిపోయి ఆ ఊరి నుంచి, మొగల్తూరు నుంచి వెళ్ళిపోయాక ఆ భగవద్గీత సమాజం మూతపడిపోయింది.
ఇలాగా కాకుండా ఇప్పుడు నేను లేకపోయినా కూడా ఆ తల్లి చేయించుకుంటూనే ఉంది ఇన్నేళ్ల నుంచి. అంటే అది చాలా డాక్టర్ ఎస్ రావునగర్ ఆంజనేయ స్వామి గుడి అన్నమాట అది. అక్కడే మేము 82లోనే ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోయాము అక్కడేను. ఇప్పుడు ఇంకా బాగాను స్పెషల్ ప్రోగ్రాంలన్నీ చాలా బాగా నడుస్తున్నాయని విన్నాను. ఆ తర్వాత ఇలాగే ఇన్విటేషన్ ఎలా వచ్చిందో అలాగే ఆ గుడి అడ్మిన్ను ఈ గ్రూప్ అడ్మిన్ గారు పంపిస్తూ ఉంటారు. ఆయన అందుమూలంగా అన్నీ తెలుస్తాయి. నేను దసరా రోజుల్లోనూ కోలాటం కర్రలు పట్టుకుని వెళ్ళి అమ్మ రండి రండి అంటే చాలా సిగ్గుపడిపోయేవారు. ఏదో అలాగే వెయ్యండి 2-3 స్టెప్పులైనాను అని అనేదాన్ని. ఆ తర్వాత దసరా అయిపోయాక అమ్మవారి విగ్రహం నిమజ్జనానికి కూడాను అలాగే చేయించేదాన్ని. మొత్తం రోడ్డు మీద ఊరేగింపుకి అప్పుడు కూడా అంతే తక్కువ మంది వచ్చేవారు. సిగ్గుపడిపోయేవారు బాగాను, రాదు మాకు రాదు అని. అలాగే చేయించేదాన్ని. తర్వాత ఇప్పుడు ఒక స్వాతి అన్న అమ్మాయి ఒక కోలాట బృందం ఏకంగా వచ్చి వాళ్ళు పెర్ఫార్మెన్స్లు ఇస్తున్నారు. గుళ్ళో భక్తులు కాదు, ఆ అమ్మాయి గ్రూప్గా ఫామ్ చేసుకుంది, ఆ అమ్మాయి ప్రోగ్రాంలు ఇస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూస్తున్నాను. ఒకానొకప్పుడు ఆ అమ్మాయి సాయినాథపురంలో సాయిబాబా గుళ్ళో నేను కోలాటం చేసినప్పుడు అప్పుడు ఆ అమ్మాయి ఉండేదన్నమాట. తర్వాత నేను హైదరాబాద్ వచ్చి అమెరికా వచ్చేయటంతో అప్పటి తర్వాత అమ్మాయి గ్రూప్ ఫామ్ చేసింది. ఇప్పుడు చాలా పెద్దదైపోయింది ఆ గ్రూప్ తోటి. ఇప్పుడు మా కాలనీ డాక్టర్ ఎస్ రావు నగర్ కాలనీలో ఈ ఆంజనేయ స్వామి గుళ్ళో వచ్చి చేస్తున్నది అవన్నీ చూస్తున్నాను. స్వాతి, ఎంత పెద్దదాని అయిపోయావు కదా నువ్వు అనిపిస్తుందమ్మా నీ ప్రోగ్రాంలు నీ వీడియోలు చూస్తుంటేను. ఇది మా గుడి ప్రాంగణం, అది ఎదురుగుండా కనిపించేది ఎంట్రన్స్. నాకు ఎంతో ఇష్టం ఆ తల్లి ఇలాగ నన్ను ఎంచుకుని చేయించుకోవటం, అది ఇప్పటిదాకా కూడా అలా నడుస్తూనే ఉండటం. కొత్తలో అయితే ఎన్నో సమస్యలు నేను ఫేస్ చేశాను. కొంతమంది వెనక్కి లాగేయటం, కొంతమంది ఏమోను చేపల మార్కెట్లా ఉంటుంది కాంచనమాల, వద్దు కలవదు గుళ్ళో అయితేను, మనం ఇళ్లల్లో చేసుకుంటేనే అది అందరిది ఏకకంఠంగా కలుస్తుంది అని అనేవారు పెద్దలు. నాకన్నా ముందు మా కాలనీలో మొదలుపెట్టిన పెద్దలు. వాళ్ళు మొదలుపెట్టాక నేను 1 ఇయర్ కనుక్కుంటే నేను జాయిన్ అయ్యాను.
1 ఇయర్ కూడా కాదు, 10 నెలలకే ఆ గ్రూప్లో జాయిన్ అయ్యాను. పొద్దున్న పూట మాకు 11ంటికి అనుకుంటూ ఉండేది. అందరూ ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక ఖాళీగా ఉండే టైం అది కదా. 11ంటికి మార్నింగ్ గ్రూప్లో మేము చదువుకునేవాళ్ళం, ఒక్కొక్క వారం ఒక్కొక్కళ్ళ ఇంట్లో. ఆ తర్వాత నేను అందరి గురించి ఆ గుళ్ళో మొదలు పెట్టడం జరిగింది. అమ్మ లలితామాత, నాకు ఏమీ తెలియకపోయినా తప్పులో ఒప్పులో ఎక్కడ ఏమున్నాయో కూడా నాకు తెలియదు. ఆ పుస్తకంలో ఎలా ఉంటే అలా చదవటం. అది కాకుండా ఇప్పుడు ఫస్ట్ జరిగిన తప్పు ఏంటంటే, మొదట్లో నేను వెళ్ళిన మార్నింగ్ గ్రూప్లో వారు మరి ఎవరి దగ్గర తీసుకున్నారో ఎవరి దగ్గర వాళ్ళు నేర్చుకున్నారో నాకు తెలీదు. ప్రతి 8వ అక్షరం దగ్గర ఆపి సాగదీయటం అన్నమాట. ఆకారం అలా లేనిది పెట్టటం అదంతా కూడా నేను అసలు గమనించనే లేదు. అయినా పుస్తకాల్లో కూడా అన్ని తప్పులు ఉండేవి అప్పుడు, చాలా మటుకి అలాగే ఉండేవి. అలాగే చదవటంతో ఆ తర్వాత అనుకోకుండా నాకు గుళ్ళో నేను ఒక ఆయన వినటం జరిగిందట. అది నాకు తెలీదు. కందికొండ సుబ్రహ్మణ్య శాస్త్రి గారని ఆ గుళ్ళోకి ఈ పారాయణానికి వచ్చే భక్తురాలి మరిది గారట. ఆయన ఏ ఊరు నుంచి వచ్చారో ఏమో. ఇదంతాను సరిదిద్దుకునే యోగం మా అమ్మ కల్పించింది. ఇది ఎన్నాళ్లకో ఏమో, ఏ ఇయరో కూడా గుర్తు రావట్లే, చాలా కాలం క్రితం మాట. అప్పుడు ఆయన ఆరా తీశారంట. నేను అక్కడే ఉన్నాను ప్రోగ్రాంలోను. బయట ఉన్న వాళ్ళకి ఎవరు ఇక్కడ ఇది ఇలా చదవటం మొదలు పెట్టించిందని ఏమడిగారో ఏమో. అప్పుడు మా ఫ్రెండు ఒక ఆవిడ చెప్పారంట, కాంచనమాల అన్న ఆవిడ, అదిగో వస్తున్నారు ఆవిడే ఇక్కడ అంటేను. అప్పుడు నన్ను పిలిచారు. పిలిస్తే అప్పుడు చెప్పారనమాట, అమ్మ ఇలాగ తప్పు అది, అలాగ ప్రతి 8 అక్షరాల దగ్గరను అలా సాగదీయకూడదు, ఆపకూడదు అని చెప్తే అప్పటిదాకా కూడా నాకు తెలియలేదు. ఆ తర్వాత మరి ఎలాగండి మీరు చెప్తారా అంటేను, ఆయన ఎన్నాళ్ళు ఉండరు, వాళ్ళ అన్నగారింటికి వచ్చారు, విజిట్కి వచ్చారట. ఎవరో ఎక్కడుంటారో ఏమీ తెలియదు, వేరే ఊరి నుంచి, ఏమీ గుర్తులేదు అసలు. ఇప్పుడు పేరు మాత్రం గుర్తుండిపోయింది, ఎందుకంటే అది సరిదిద్దిన ఆయన ఆ గురువు గారి కిందే లెక్క కదా ఇంకా మనకి. నేను ఎవరి దగ్గర ఏమీని నేను నేర్చుకోలేదు. పొద్దున్న పూట నేను జాయిన్ అయిన గ్రూప్లోనూ ఎలా చదువుతున్నారో అలాగే చదివేశాను అంతే. నాకన్నా పెద్ద వయసు వారు ముందు నుంచి మరి వాళ్ళందరూ ఎక్కడ నేర్చుకున్నారో ఏమో అనే భావమే అంతే. సంస్కృతం వస్తే కదా అవి తప్పో ఒప్పో మనకి తెలియటానికి. అలా జరిగిపోయింది. ఆ తర్వాత ఆయన చెప్పిన మూలంగానే అది సరిగ్గా చదవటం జరిగింది. అయినా కూడా కొన్ని తప్పులు వచ్చేవంటే 5-6 ఉన్నాయి. ఆ తర్వాత యూట్యూబ్లో నేను సామవేదం షణ్ముఖ శర్మ గారిది ఇక్కడికి వచ్చాక అంటే 17లోనూ ఏమో నాకు యూట్యూబ్ పరిచయం. 17లో కాబోలు చూసి ఒక వీడియో, అమ్మో ఇంకా 5-6 తప్పులున్నాయి, అమ్మా తల్లి క్షమించు, అని నేను సరిచేసుకుని చదువుతున్నాను. అలాగే నేను మొదలుపెట్టిన ఆ ఏసురావునగర్ ఆంజనేయ స్వామి గుళ్ళో ఎవరైతే భక్త బృందం చదువుతున్నారో వారు కూడా నాకులాగానే తెలుసుకుని చదివే అవకాశం ఇయ్యి, చదువుకునేలాగా చెయ్యి తల్లి, తప్పులు తెలుసుకునే శక్తిని ప్రసాదించు. ఇప్పుడు నేను ఎలా చూశానో అలాగే వాళ్ళందరూ కూడా ఎక్కడో అక్కడ చూసి వారి వారి తప్పులన్నీ సరిదిద్దుకుని సరిగ్గా చదవాలి అని చాలా చాలా నేను అమ్మవారిని వేడుకుంటూ ఉంటాను. మరి ఇప్పుడు నేను వెళ్ళటం లేదు కాబట్టి నాకేమీ తెలీదు ఎలా చదువుతున్నారో. వాళ్ళు కూడా నాకులాగానే సరిదిద్దుకున్నారు. ఇప్పుడు యూట్యూబ్ నిండా సామవేదం షణ్ముఖ శర్మ గారేంటి, ఫస్ట్ నేను చూసిందైతే 17లో చాగంటి కోటేశ్వరరావు గారు నేర్పించడం రాగమాలిక అనే యాప్లోను అలా రకరకాలుగా చూశాను. కొంతమంది పంపించాను కూడా తెలిసిన వారికి. ఎవరు ఎన్ని సరిదిద్దుకున్నారో ఎలా చదువుతున్నారో ఇప్పుడు తెలీదు. వెళ్ళి అక్కడ కూర్చుని తప్పులు లేకుండా మళ్ళా చదవాలి. ఈ తప్పులు కంప్లీట్ సరిదిద్దుకున్నాక నేనేమి అమ్మవారి దగ్గర అక్కడ హైదరాబాద్లో ఆ గుళ్ళో కూర్చుని చదవలేదు. ఒకసారి వెళ్ళి అక్కడ కూర్చుని చదవాలి అని అనిపిస్తుంది. కానీ ఎక్కడ ఈ కోరిక తీరేది, ఎక్కడో ఉన్నాం కాబట్టి ఆ తల్లి దయ ఎప్పుడు వెళ్తాను, మళ్ళీ ఎప్పుడు అక్కడ గ్రూప్లో కూర్చుని చదువుతాను అన్నది నాకే తెలీదు. ఉండాలి వెళ్ళాలి అని అనిపిస్తుంది, కానీ అది సాధ్యమయ్యేది కాదు, దగ్గర కాదు కాబట్టి ఎక్కడో సప్త సముద్రాల అవతల ఉంచేసావు కదా తల్లి మమ్మల్ని. ఇక్కడే రోజు చదువుకుంటున్నాను అంతే. ఇంకా ఎప్పుడు చూసినా నామం అలా నోట్లో నడుస్తూనే ఉంటుంది. కాపాడు తల్లి కాపాడు తల్లి అనుకుంటాను. అలాగే అందరూ కూడా చక్కగా చదువుకుని ఆ లలిత అమ్మవారి దయ కరుణ అన్నీ పొందాలని, ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే నా కోరిక. చివరికి నే చేరేది శ్రీమాత పాదము అన్న పాట కూడా పాడుకుంటూ మనసులోనూ చెప్పుకుంటూ ఉంటానమ్మా. నీ చెంతకు చేర్చుకో నన్ను తొందరగాను, బాధ్యతలన్నీ అయిపోయినాయి, ఏమీ లేదు నేను చేయవలసింది. మా వారికి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి నన్ను నీ చెంతకు చేర్చుకో, ఇంతే, ఇంకేమీ లేదు నా కోరిక తల్లి. లలితామాత పాహి మాం, రాజరాజేశ్వరి మాత రక్ష మాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ లలితా పరమేశ్వరి మాతా కీ జై.